aluminium foil అనేక ఉపయోగాలు ఉన్నప్పటికీ దీని వాడకం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఆందోళనలను కలిగిస్తుంది. ప్రధానంగా aluminium ఆహారంలోకి చేరే అవకాశం గురించి చర్చ జరుగుతుంది. వంట చేసేటప్పుడు లేదా వేడి చేసేటప్పుడు, ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతల వద్ద aluminium foil నుండి కొంత aluminium ఆహారంలోకి లీక్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది ఆమ్ల, ఉప్పు కలిగిన ఆహారాలలో ఎక్కువగా జరుగుతుంది. టమాటా, నిమ్మకాయ, వెనిగర్ ఆధారిత ఆహారాలు aluminium లీక్ పెంచుతాయి. మన శరీరం కొంత మొత్తంలో aluminiumను సహజంగానే కలిగి ఉంటుంది. కానీ అధిక మోతాదులో aluminium తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధులు ఉన్నవారికి ఇది మరింత ప్రమాదకరమని భావిస్తారు. అధిక aluminium తీసుకోవడం వల్ల ఆల్జీమర్స్ వ్యాధి, ఎముకల బలహీనత మరియు ఇతర నరాల సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అయితే ఈ విషయంలో మరింత పరిశోధన అవసరం. aluminium నేరుగా ఈ వ్యాధులకు కారణమవుతుందా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. చాలామంది ప్రతిరోజు aluminium ఫాయిల్ను ఆహారం నిల్వ మరియు వంట కోసం ఉపయోగిస్తారు. దీర్ఘకాలం పాటు ఇలా చేయడం వల్ల శరీరంలో aluminium స్థాయిలు పెరిగే అవకాశం ఉంది.